వాకాడు వద్ద స్వర్ణముఖి బ్యారేజీ రిజర్వాయర్ నిండుకుండలా తయారైంది. గత నాలుగైదు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా స్వర్ణముఖి నదిలో వరద ప్రవాహం ఉధృతమైంది. పెరుగుతున్న వరదతో ముప్పై ఆరు గేట్లలో ఆరు గేట్లు ఎత్తి దిగువ భాగానికి ఏడు వేల క్యూసెక్కులు జలాలు విడుదల చేశారు. బాలిరెడ్డిపాలెం, గంగన్నపాలెం మధ్య ఉన్న బ్రిడ్జి నీట మునగడంతో ఆ రెండు ప్రాంతాల మధ్య రాకపోకలు ఆగిపోయాయి. ఉద్యోగులు, రోజువారీ కూలీలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ప్రస్తుతం నదిలో వరద ఉధృతంగా ఉంది. బ్యారేజీలో ముప్పై ఎంసీఎఫ్టీ జలాలు నిల్వ ఉన్నాయి. దీనికి చెందిన పది చెరువుల్లో నాలుగు పూర్తిగా నిండాయి. మిగిలిన ఆరు చెరువులకు జలాలు పంపుతున్నారు. వరద మరింత ఉధృతమైతే అదనపు గేట్లు ఎత్తి దిగువ ప్రాంతాలకు జలాలు విడుదల చేస్తామని assistant executive engineer S Srinivasarao తెలిపారు.